కార్తీక మాసంలో త్రిమూర్తుల వారి యొక్క అనుగ్రహం కోసం త్రినాథ మేళాను ఏ విధంగా చేయాలి, ఒక మేళాను ఏ విధంగా సమర్పించాలి, అలాగే మేళాను చేసేటప్పుడు పాటించవలసిన నియమాలేమిటి, పూజ విధి విధానం గురించి పూర్తి వివరంగా మనం ఈరోజు పూజా విధానంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. అలాగే త్రిమూర్తుల వారి యొక్క పూజలో చాలామందికి చాలా సందేహాలే వచ్చాయి. ఆ వాటన్నిటికి కూడా సమాధానాలు చెప్తూ మీకు ఈరోజు వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. కాబట్టి పూజా వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకు వచ్చినటువంటి సందేహం కూడా మీకు ఈరోజు వీడియోలోనే సమాధానం దొరకవచ్చు. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. త్రిమూర్తుల వారి పూజ, త్రినాథ వ్రతం ఆచరించడం వల్ల ఇంట్లో ఉన్న దారిద్ర్యమంతా తొలగి ధనప్రాప్తి కలుగుతుంది. త్రినాథ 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 అంటే చాలండి, త్రిమూర్తుల వారు ఇట్టే ఉప్పొంగిపోతారు. మీరు కోరిన ధర్మబద్ధమైన కోరిక తప్పక నెరవేరుతుంది. మీరు అనుకున్న సంకల్పం కూడా నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎక్కువ మంది అడిగినటువంటి ప్రశ్నలకి ముందుగా సమాధానం చెప్తానండి. అంటే కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే కార్తీక ఆదివారాలలోనే త్రిమూర్తుల వారి పూజను ఆచరించాలా, త్రినాథ మేళాన్ని చెయ్యాలా అని అడుగుతున్నారండి. ఎక్కువ మంది అడిగారు. కార్తీక మాసం అంటేనే అతి పవిత్రమైన మాసం. కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా ఒక పండుగతో సమానం. కాబట్టి కార్తీక మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఆదివారాల్లోనే కాదండి, తర్వాత వచ్చే ఆదివారాలలో, గురువారాల్లో కూడా మీరు ఈ పూజను చేయవచ్చు. పౌర్ణమికి ముందు వచ్చే ఆదివారంలోనే పూజ చేయాలనేది అపోహ మాత్రమే. కాబట్టి కార్తీక మాసంలో ఏ ఆదివారంలో అయినా సరే, గురువారంలో అయినా సరే పూజ అనేది చేయవచ్చు. ఇంకా కార్తీక ఆదివారం కాకుండా కార్తీక మాసంలో గురువారం వేళ కూడా చేయవచ్చు అని అడుగుతున్నారండి. ఎందుకు అంటే త్రిమూర్తుల వారి పూజను మనం త్రినాథ మేళ సమర్పించడం అని అంటూ ఉంటాము. అలాగే మన ప్రతి సంవత్సరంలో వరలక్ష్మి వ్రతము, వినాయక చవితి పండుగ సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే చేస్తూ ఉంటాము. కానీ కార్తీక మాసంలో మనం త్రినాథుల వారికి ఒక మేళ, 3 మేళాలు, 5, 7 మేళాలు కూడా సమర్పిస్తూ ఉంటాము. మరి ఆదివారము, గురువారం వేళ కూడా పూజ చేసినట్లయితేనే ఆ మేళాలన్నీ కూడా కార్తీక మాసంలో పూర్తవుతాయి. అందుకుగాను కార్తీక ఆదివారము, గురువారం వేళ కూడా త్రినాథ మేళాను చేయవచ్చు. అలాగే ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ పూజా విధానం అంతా కూడా ఒక త్రినాథ మేళాను సమర్పించడం అండి. ఒక మేళా చేసే పూజా విధానం మాత్రమే మీకు ముందుగా వీడియో పోస్ట్ చేస్తున్నాను. మీలో ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియో కూడా చూడండి. ఒక మేళాను ఏ విధంగా చేయాలో అర్థమైతే ఇక ఎన్ని మేళాలైనా సరే ఒకేసారి చేయవచ్చు. ఇంకా కార్తీక మాసంలో త్రినాథుల వారి యొక్క వ్రతము చేయడం కుదరకపోయినట్లయితే మళ్ళీ ఎప్పుడు చేయవచ్చు అంటే ఆడవారికి వచ్చే ఇబ్బందుల వల్ల లేదా ఇతర సమస్యల వల్ల, ఇక అనేక రకాల సమస్యల వల్ల కార్తీక మాసంలో పూజ చేయడం కుదరకపోవచ్చు. మళ్ళీ ఎప్పుడు చేయవచ్చు అంటే మాఘమాసంలో, వైశాఖ మాసంలో త్రినాథుల వారి యొక్క వ్రతాన్ని అయితే ఆచరించవచ్చండి. త్రినాథ మేళాను ఏ సమయంలో చేయాలని ఎక్కువ మంది అడిగారండి. ఉదయం వేళ చేయాలా, సాయంత్రం వేళ చేయాలా అని. ఎప్పుడూ కూడా త్రినాథ వారి యొక్క మేళాను మనం ఎప్పుడు చేయాలి అంటే గోవులు ఉదయం వేళ గడ్డి మేయటానికి బయటికి వెళ్ళినటువంటి గోవులు సాయంత్రం వేళ ఇంటికి వచ్చే సమయానికి స్వామివారి ముందు దీపం వెలిగించి ఉండాలట. ఇది మాత్రం పూజలో పూర్తిగా ఉన్నటువంటి నియమం అండి. కాబట్టి అందరూ ఈ విధంగా చేస్తే మంచిది. ఒక మాటలో చెప్పాలి అంటే సాయంత్రం వేళ 6 గంటల తర్వాత, అంటే 6 గంటల నుంచి 8 గంటల మధ్యన 6 గంటల దీపం వెలిగించి 8 గంటల పూజనైతే పూర్తి చేయవలసి ఉంటుంది. ఈ విధంగా సాయం సంధ్యా సమయం వేళ సూర్యాస్తమయం అయిన తర్వాత పూజను మొదలుపెట్టి పూజను పూర్తి చేయాలి. మరి తప్పనిసరిగా ఉపవాసం ఉండాలంటే ఉంటే మంచిదండి. ఉదయం వేళ నుంచి సాయంత్రం వేళ వరకు ఉపవాసం ఉండి పూజ పూర్తయిన తర్వాత భోజనం అనేది తినాలి. ఒకవేళ ఉపవాసం ఉండలేము అనుకున్న వారు పాలు పండ్లు తీసుకుని మితాహారం తింటూ స్వామివారి మీద భక్తితోటి అలానే ఉండి సాయంత్రం వేళ పూజ చేసిన తర్వాత భోజనం చేయాలి. ఇంకా త్రినాథుల వారి యొక్క పూజా నియమాలు ఏమిటి అని అడుగుతున్నారండి. అంటే ఏ పూజకైనా సరే కొన్ని నియమాలు తప్పనిసరి. అలాగే త్రినాథ మేళను సమర్పించేటప్పుడు కూడా కొన్ని పూజా నియమాలు అంటూ ఉన్నాయి. అందులో ముఖ్యంగా త్రిమూర్తుల వారి యొక్క చిత్రపటం కావాలండి. కాబట్టి తప్పనిసరిగా స్వామివారి యొక్క పటం అయితే పూజలో పెట్టాలి. అలాగే ఈ పూజని మర్రి చెట్టు నీడలో పూజ చేస్తున్నాము అనే ఒక భావనతో పూజ చేయాలి. అందుకుగాను పూజా స్థలాన్ని అంతటి కూడా ఎక్కువగా ఇలా మర్రి కాడలను పెట్టుకోవాలి. అలాగే పూజలో 3 కలిసం చెంబులు పెట్టాలండి. మీకు కలిసం ఆనవాయితీ ఉంటే కొబ్బరికాయతో కూడినటువంటి కలిసం పూజలో పెట్టుకొని అలాగే మర్రి కాడలను కూడా పెట్టాలండి. మనం కలిసం చెంబు పెట్టేటప్పుడు తమలపాకులు మామిడాకు పెడతాం కదా, ఆ ప్రదేశంలో మర్రి కాడలను పెట్టాలి. అలాగే మర్రి కాయలతో ఉన్నటువంటి మర్రి కాడలు పెడితే చాలా మంచిదండి. అలాగే 3 ఆకులు అయితే తప్పనిసరిగా ఉండాలి. అలాగే కలిసిన చెంబులో కూడా పసుపు, కుంకుమ, అక్షంతలు, 1 రూపీ కాయిన్, జవ్వాది పౌడర్, గంగాజలము వేసి నమస్కరించుకొని కలిసిన చెంబులోకి స్వామివారిని ఆవాహనం చేసి కలిసిన దగ్గర పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఇంకా సపరేట్గా స్వామివార్లందరికీ కూడా అంటే ముగ్గురికి కూడా విడిగా దీపారాధన చేయాలండి. అలాగే వినాయకునికి ఒక దీపము, అలాగే తాంబూలం పెట్టాలి. ఇంకా ముఖ్యంగా ధూపం వెయ్యాలండి. ఇదేనంటే ఆ ముఖ్యమైన పదార్థం. తప్పనిసరిగా పూజలో ఇది లేనిదే పూజ అయితే జరగదు. కాబట్టి కొబ్బరి పీసులో ఇక్కడ చూసిన పదార్థాన్ని పెట్టి ధూపం అయితే తప్పనిసరిగా వెయ్యాలండి. ఇక ఈ పదార్థాన్ని కూడా ముందుగానే తెచ్చిపెట్టుకోవాలి. ఇక పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నట్లే. అయితే పూజలు తప్పనిసరిగా పూజాపీఠాన్ని ఏర్పాటు చేసి పూజ అయితే చేయవలసి ఉంటుందండి. ఈ పూజాపీఠాన్ని కూడా తూర్పు ఈశాన్యం మూలగా పూజాపీఠాన్ని ఏర్పాటు చేయాలి. ఒకవేళ మీరు ఆ ప్రదేశంలో పూజ చేయడం కుదరనప్పుడు ఇంట్లో ఏ దిక్కునైనా పూజ చేయవచ్చు. మరి ప్రెగ్నెంట్ లేడీస్ ఈ పూజని చేయవచ్చునా అంటే 5 నెలలు లేదా 7 నెలల లోపు ఉన్న వాళ్ళు మాత్రమే ఈ పూజనైతే చేయవలసి ఉంటుందండి. మీ ఇంటి ఆచారాన్ని బట్టి 5 నెలల లోపు లేదా 7 నెలల లోపు ఉన్నవారు ఈ పూజనైతే చేయవచ్చు. లేదా మీ తరపున మీ హస్బెండ్ అయితే చేయవచ్చు. అలాగే భర్త చనిపోయిన వారు ఈ పూజను చేయవచ్చా అంటే చేయవచ్చండి. అలాగే పీరియడ్ టైంలో ఉన్నవారు అంటే 4th day అయితే ఈ పూజ చేయకూడదండి. 5th day అయితే పూజ చేయవచ్చు. ఇంకా భార్యాభర్తలు ఇద్దరూ కలిసి పూజని చేయాలా అంటే చేస్తే మంచిదండి. ఒకవేళ భర్త ఆఫీస్ నుంచి ఇంటికి రావడం ఆలస్యమైనా లేదా ఇతర పనుల వల్ల రాకపోయినప్పటికీ కూడా భార్య పిల్లలతో కలిసి పూజను చేయవచ్చు. అలాగే పూజలు ముఖ్యంగా మర్రి కొమ్మలను పెట్టి పూజ చేయాలని చెప్పాను కదండి. మరి ఒకవేళ మర్రి కొమ్మలు దొరకనట్లయితే ఏం చేయాలి అంటే మనకి మొక్కలు అమ్మే దగ్గర నర్సరీలో ఈ విధంగా మర్రి చెట్టు అయితే అమ్ముతూ ఉంటారండి, చిన్న కొమ్మ. అలా చెట్టుని తీసుకొచ్చి కూడా అది పూజలో పెట్టుకుని పూజ అయితే చేయవచ్చు. ఇంకా పూజానంతరము ముత్తైదువులకు తాంబూలం ఏమైనా ఇవ్వాలా అంటే ఇవ్వాలని నియమం అయితే లేదండి, కానీ ఇస్తే మంచిదే. ఇంకా మరి పూజలు ఎటువంటి నైవేద్యం పెట్టాలి అంటే అలాగే కొన్ని పూజలకైతే ఈ నైవేద్యమే పెట్టాలని రూల్ ఉంటుందండి. అలాగే త్రిమూర్తుల వారి పూజలో కూడా ఒక నియమం అయితే ఉంది. ఆ నియమం ఏంటి అంటే నేను ముందుగానే చూపించినటువంటి ఒక పదార్థము తమలపాకు ముక్కలుగా చేసి అందులో కలిపి అదైతే స్వామివారు చూపించి నైవేద్యంగా పెట్టాలండి. ఇటువంటి నైవేద్యం అయితే స్వామివారికి సమర్పించాలి. అలాగే మరి ఈ పూజను వచ్చే తరాల వారికి అప్పచెప్పాలంటే అటువంటి నియమం లేదండి. కాబట్టి మీరే చేయవచ్చు. అలాగే చేస్తున్నటువంటి వారు ఆ పూజా ఫలితాన్ని అనుభవించిన వారు మాత్రం ప్రతి సంవత్సరం మానకుండా చేస్తూ ఉంటారు. అలాగే ఈ సంవత్సరం పూజ చేసిన తర్వాత వచ్చే సంవత్సరం కూడా చేయాలా అంటే అలాంటిదేమీ లేదండి. మీ శక్తి కొలది చేస్తే మంచిదండి. అలాగే ఒకసారి పూజ చేసిన తర్వాత స్వామివారి యొక్క అనుగ్రహం కలిగి మీ అంతట మీరే ఆ పూజ చేస్తామని ఒక నమ్మకంగా మీకు కుదురుతుంది కూడా. అటువంటి యొక్క నమ్మకం త్రినాథ మేళం సమర్పించడం ద్వారా మీకు జరుగుతుంది. మరి పెళ్లి కాని వారు ఈ పూజను చేయవచ్చా అంటే చేయవచ్చండి. అలాగే ఎవరు చేయాలి ఈ పూజను, ఎవరు చేయకూడదనే విషయం ఒకసారి మనం తెలుసుకుందాము. త్రిమూర్తుల వారి పూజను పెళ్లి కాని వారు, పెళ్ళైన వారు, అలాగే మగవారు, ఆడవారు, పిల్లలు కూడా ఈ పూజను చేయవచ్చండి. అలాగే మరి ఈ పూజను ఎవరు చేయకూడదు అంటే పీరియడ్ టైంలో ఉన్నవారు, అలాగే ప్రెగ్నెంట్ లేడీసు, ఏటి సూతకంలో ఉన్నవారు ఈ పూజను అయితే అస్సలు చేయకూడదండి. అలాగే సపరేట్గా పూజాపీఠాన్ని తప్పనిసరిగా పెట్టాలని అడుగుతున్నారండి. పెట్టాలండి తప్పనిసరిగా. త్రిమూర్తుల వారిని ఆవాహనం చేసి సకల ఉపచారాలతోటి స్వామివారిని పూజిస్తాం కదా. అలాగే కలిసిన చెంబులు కూడా పెడుతూ ఉంటాము కాబట్టి ఎక్కువ స్థలమే అవసరం అవుతూ ఉంటుంది. అందుకోసమని ఈ విధంగా సపరేట్గా పూజాపీఠాన్ని పెట్టి పూజ చేసినట్లయితే స్వామివారికి ప్రశాంతంగా పూజ అయితే చేయవచ్చు. ఇంకా ఈరోజు అంటే కార్తీక ఆదివారం వేళ పూజను చేస్తూ ఉంటాము. అలాగే గురువారం వేళ కూడా. మరి ఇలా పూజను చేస్తున్నప్పుడు మాంసం తినకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఆదివారం కాబట్టి ఆడవారి పూజ చేసినప్పటికీ మగవారి కోసం ఇంట్లో నాన్ వెజ్ అది వండవచ్చునా అని అంటే కొంచెం నియమాలు అయితే పాటించండి. ఈ ఒక్కరోజు తినకుండా ఉండడానికి ప్రయత్నించండి. లేదు కుదరదు అనుకుంటే కుటుంబమే ముఖ్యం కాబట్టి వారి కోసం వండండి. మీరు నియమంగా ఉంటూ స్వామివారి పూజనైతే చేయండి. స్వామివారికి ఒక మేళాన్ని సమర్పించిన తర్వాత కుటుంబంలో అనేక మంచి విషయాలు జరుగుతూ ఉంటాయి. అంటే ఒక పాజిటివిటీ అనేది కుటుంబంలో ఏర్పడుతూ ఉంటుంది. అలాగే 2 మేళాలు, 3 మేళాలు, 5, 7 ఇలా ఎన్ని మేళాలైనా సమర్పించవచ్చండి. కాబట్టి స్వామివారు ఉప్పొంగిపోతారు. ఇన్ని మేళాలు చేస్తామని చెప్పి మొక్కుకొని ఏదైనా ఒక ధర్మబద్ధమైన కోరికను మీ సంకల్పాన్ని స్వామివారి ముందు ఉంచి చేయండి. తప్పనిసరిగా మీరు కోరినది ధర్మబద్ధమైన కోరిక అయితే తప్పకుండా నెరవేరుతుందండి. ఇంకా అలాగే ఒక మేళాన్ని పూజ చేసి ఒకసారి అయితే కథను చదివాం కదా, అలాగే 3 మేళాలు పూజ చేస్తున్నప్పుడు 3 సార్లు కథలు చదవాలా అంటే ఒకేసారి సమర్పిస్తున్నప్పుడు చదవాలంటే చదవాలండి. అలాగే 3 మేళాలు చేస్తున్నప్పుడు అలాగే 9 చెంబులను పెట్టవలసి ఉంటుంది. అలాగే 9 దీపారాధనలు, అలాగే 9 తాంబూలాలు, అలాగే ప్రతిదీ కూడా 9 అనే సంఖ్య వచ్చేలాగా చేయాలి. ఇలా 3 మేళాలు ఒకేసారి సమర్పించినప్పుడు, అదేవిధంగా 5 మేళాలు 7 మేళాలు సమర్పించినప్పుడు కూడా ఇంకా చెంబులు, ప్రసాదాలు, అలాగే తాంబూలాలు, దీపారాధన అన్నీ కూడా పెరుగుతూ ఉంటాయి. ఈ విషయాన్ని మీరు గమనించాలి. అలాగే అన్నిసార్లు కూడా ఒకేసారి చేస్తున్నప్పుడు అన్నిసార్లు కూడా కథ అనేది చదవాలి. ఇంకా ఈరోజు పూజ అనంతరం గుడికి వెళ్ళవచ్చునా అంటే వెళ్ళవచ్చండి. అలాగే ఈ సులభమైనటువంటి పూజా విధానం ఎవరైనా చేయవచ్చు, సులభంగా చేయవచ్చు. అలాగే త్రిమూర్తుల వారి యొక్క పూజా పుస్తకం అనేది ఒకసారి కొనుక్కున్నట్లయితే అందులో పూజా నియమాలు ఉంటాయి, వ్రత కథ కూడా ఉంటుంది. కాబట్టి పూజా పుస్తకాన్ని అనుసరిస్తూ పూజ అయితే ఎవరైనా చేసుకోవచ్చు. అలాగే కథ కూడా చదివి కథ అక్షంతలు స్వామి పాదాల దగ్గర ఉంచి మంగళహారతులు ఇచ్చి నైవేద్యం, ధూపదీప నైవేద్యాలు సమర్పించిన తర్వాత తప్పనిసరిగా పూజానంతరము అక్షంతలు తల మీద వేసుకోవాలండి. అప్పుడు పూజ యొక్క పూర్తి ఫలితం అనేది దక్కుతుంది. మరి కార్తీక ఆదివారం వేళ పూజ చేసిన తర్వాత పూజాపీఠను ఎప్పుడు కదపాలండి అంటే సాయం సంధ్యా సమయం వేళ 6 గంటల సమయాన్ని దీపం వెలిగించాము. మరి ఈ దీపారాధన అనేది 9-10 గంటల వరకు అలానే వెలుగుతూ ఉంటుంది. అలాగే కొంచెం పెద్ద ప్రమిదలు అయితే ఇంకెక్కువ కాలమే అంటే ఎక్కువ సమయమే దీపం వెలుగుతూ ఉంటుంది. కాబట్టి పూజాపీఠనైతే అప్పటికప్పుడే కదపకూడదండి. మరుసటి రోజున సోమవారం ఉదయం వేళ కూడా దీపారాధన చేసి దీపధూప నైవేద్యాలు సమర్పించి పాలు పండ్లు నైవేద్యంగా పెట్టి దీపం వెలుగుతుండగానే పూజాపీఠను కదిపి తీయవలసి ఉంటుంది. అలాగే పూజాపీఠను కదిపిన తర్వాత పూజా వస్తువులు ఏం చేయాలి, అలాగే కలిసిన చెంబులు ఏం చేయాలనే విషయాన్ని మీకు మరొక వీడియోలో షేర్ చేస్తానండి. ఇన్ని మేళాలు చేస్తాం నమస్కరించుకుని పూజ చేస్తున్నప్పుడు కార్తీక ఆదివారము గురువారం వేళ కూడా పూజలు చేస్తూ ఉంటాం. ఒకవేళ గురువారం వేళ సపరేట్గా పూజాపీఠాన్ని ఏర్పాటు చేసినప్పుడు మరి ఆ పూజాపీఠను ఎప్పుడు తీయాలి అంటే అప్పుడు గురువారం కదండి, మరుసటి శుక్రవారం వేళ పూజాపీఠను కదపకూడదు. శుక్రవారం ఉదయం వేళ సాయంత్రం వేళ కూడా పూజ చేసి శనివారం ఉదయం వేళ కూడా పూజ చేసిన తర్వాత పాలుగా నైవేద్యంగా పెట్టి దీపం ఉండగానే స్వామివారి యొక్క పటాన్ని 3 సార్లు ఎత్తిపెట్టి యథాస్థానం ప్రతిగచ్చతి యథాస్థానం ప్రవేశ్యామని చెప్పుకోవాలి. ఈ విధంగా శనివారం వేళ పూజాపీఠను కదపాలి. లేదండి మేము ఒక్క మేళాన్ని సమర్పిస్తాం అనుకున్న వారు ఎవరైనా సరే ఒక్క మేళాన్ని కూడా చేయవచ్చు. ఇక ఇదేనండి ఈరోజు వీడియో. అంటే త్రిమూర్తుల వారి పూజలు మీకు వచ్చిన సందేహాలన్నింటిలో కూడా సమాధానాలు దొరికాయని అనుకుంటున్నాను. ఇంకా మీకు ఎటువంటి సందేహాలు ఉన్నా కూడా పూజా విధానం గురించి కింద కామెంట్ సెక్షన్ అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.